కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి ఆల్ ఇండియా కన్వీనరు. ఇక్కడ కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి గన్నారపు సరోజన రాష్ట్ర అధ్యక్షురాలు, తర్వాత Hyderabad central university professor K Y Ratnam గారు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ వెంకటదాస్ మారేడు గారు, తర్వాత మీకు తెలుసు సల్లూరు మల్లేషు దారుణంగా చంపినటువంటి తల్లిదండ్రులు రాజయ్య, తర్వాత భూదాబాబా, వాళ్ళ అక్క అమ్మ లావణ్యను, కళ్యాణి, లావణ్య, తర్వాత శిరీష ఉన్నారు, తర్వాత వాళ్ళ బంధువులు ఉన్నారు, తర్వాత sir professor K Lakshman sir కూడా ఉన్నారు.
కళ్యాణి, లావణ్య, శిరీష వాళ్ళ బంధువులు.
మేము అందరూ మాట్లాడినరు. ప్రధానంగా ఈరోజు మేము అంటే గతంలో జూలై ముప్పై రోజు Hyderabad central university professors, Osmania university professors, ప్రజా సంఘాలము అందరం వచ్చి దళిత బాధిత కుటుంబాన్ని కలిసి సల్లూరి మల్లేష్ కుల దురహంకార హత్య విషయంలో నిజానిజాలను తెలుసుకోవడం జరిగింది. చాలా స్పష్టంగా ఆ హత్యకు బాధ్యత అంటే వాస్తవంగా అంతకు ముందే సల్లూరి మల్లేష్ను చంపాలని ప్రయత్నం చేసిండ్రు. రెండు వేల ఇరవై రెండులో ఊరు నడి మధ్యలో రాత్రి నట్టనడి రాత్రి సాయంత్రం తొమ్మిదిన్నర గంటలకు సల్లూరు మల్లేష్ను కొట్టేసి పోతే ఆయనను అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, బంధువులు, తల్లిదండ్రులను తీసుకెళ్లి ఇక్కడ హాస్పిటల్, తర్వాత కరీంనగర్ ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో ఇరవై రోజులు చికిత్స పొంది ఆయన బతికి బట్టగట్టాడు. ఆ తర్వాత ఆయనను పోలీస్ అధికారులు జులాయిగా రౌడీ షీట్గా చిత్రించి రెండు వేల ఇరవై నాలుగులో అమ్మాయిని టీజ్ చేస్తున్నాడని, ఇంటి మీద దాడి చేశాడని, కిటికీలు పలగొట్టిండని, తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి వన్ not seven section కింద తహసీల్దార్ ద్వారా నోటీస్ పంపించి లక్ష రూపాయలు నువ్వు కట్టాలని చెప్పి, లేకపోతే నిన్ను అరెస్టు చేస్తామని భయపెడితే హైకోర్టు ద్వారా దాన్ని స్టే తెచ్చి నిలువ నిలుపుదల చేయడం జరిగింది. అయితే మొన్న జూలై పద్దెనిమిది తారీఖు రోజు ఆయన మీద గతంలో మూడు సంవత్సరాల క్రితం జరిగిన దాడిలో ఎస్సీ ఎస్టీ కేసు విషయంలో విచారణ ఎవిడెన్స్కి వచ్చింది ఆ కేసు. ఆ కేసులో ఈయన ప్రధాన సాక్షిగా లేదా ఫిర్యాదుదారుడుగా ఉన్నాడు కాబట్టి ఆ ఎస్సీ ఎస్టీ కోర్టులో తమ మీద ఎక్కడైతే సాక్ష్యం చెప్తే మేము నిందితులుగా లేదా నేరస్తులుగా శిక్ష పడిపోతామని చెప్పి ఒకరోజు ముందు హత్యకు ప్లాన్ చేసి జూలై పదిహేడు రోజు చంపారు. ఈ చంపిన తర్వాత DSP గారు వచ్చి వీళ్ళను భయపెట్టిస్తా ఉన్నాడు. వాస్తవంగా అంతకు ముందే నా మీద హత్య జరిగే అవకాశం ఉంది అని సల్లూరి మల్లేష్ పోలీస్ స్టేషన్కి వెళ్తే రేపు సాక్షిగా ఎస్సీ ఎస్టీ కేసులో నీకు ప్రొటెక్షన్ ఇస్తాము, లేకపోతే నిన్ను ఏ మీద ఎవరు దాడి చేస్తారో వాళ్ళని పిలిపిస్తాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని మాట్లాడకుండా స్థానిక స్టేషన్ హౌస్ ఆఫీసరు ఈయనను ఉసిగొల్పి పంపితే వాళ్ళు కాపు కాసి, అంటే మనం ఇక్కడ నుంచి గొర్రెలను దరిమినట్లు అక్కడ దరిమితే అటువైపు నుంచి తోడేళ్ళు వచ్చి మింగేసినట్టుగా జరిగిందంటే దీంట్లో నిందితులుగా నిందితులకు సహకరించినటువంటి పోలీస్ అధికారులు స్థానిక ఎస్ఐ కానీ సిఐ కానీ DSP గారు కూడా వచ్చి చచ్చిపోయిన తర్వాత మీరు లొల్లి చేస్తే మీకు ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం ఏమి ఇవ్వము, మేము చర్యలు తీసుకోము, న్యాయం చెయ్యము, మీరు ఏం మాట్లాడొద్దు, అసలు ఏమి చెయ్యొద్దు అని చెప్పి ఆయన ఏమంటే భయపెట్టి తర్వాత ఆయన ఒక జులాయి, ఒక రౌడీ షీటరు అని బహిరంగంగా ఒక విచారణ అధికారిగా ఉన్నటువంటి DSP గారు ఒక పక్షం వహించి నిందితుల పక్షపాతిగా, అగ్రకుల పక్షపాతిగా వ్యవహరిస్తూ న్యాయాన్ని, చట్టాన్ని తుంగలో దొక్కాడు. అటువంటి అధికారి నేర విచారణ అధికారిగా ఉంటే న్యాయం ఎట్లా జరుగుతుంది? ఈ విషయాన్ని మేము గతంలోనే ప్రస్ఫుటింపజేశాము. అయినప్పటికీ జిల్లా కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ కానీ ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. ఇంకొక మనము సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక కలెక్టరు, అత్యున్నతమైనటువంటి ఒక జిల్లా మెజిస్ట్రేటు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఒక రాష్ట్రానికే తలమానికమైనటువంటి ఎస్సీ కమిషన్ చైర్మన్, తర్వాత ఒక మంత్రి బాధిత కుటుంబాన్ని కలిసి ఈ హామీలన్నీ ఇచ్చారు. సారోలు చెప్పినట్టు ఒక్కటి కూడా ఇంతవరకు నలభై ఐదు రోజులైనా నెరవేరలేదు. మరి నెరవేరకపోవడం అంటే ఏమన్నట్టు? మీరందరూ తంతు చేస్తున్నారా, లేకపోతే బాధితులను మభ్యపెడుతున్నారా, నిందితులకు వంత పాడుతున్నారా? అంటే ఈ నలభై ఐదు రోజుల కాలంలో తప్పకుండా మీరు నిందితుల పక్షాన వ్యవహరిస్తున్నారనడానికి ఇంతకంటే వేరే నిదర్శనం లేదు. ఇంకొక విషయం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎస్సీ ఎస్టీ చట్టము కారంచేడు, చుండూరు దళిత మృతవీరుల ప్రాణ త్యాగాల వల్ల ఏర్పడింది. ఆ చట్ట ప్రకారము నేర విచారణ అధికారి ఆ గ్రామానికి వెళ్ళి విచారణ చెయ్యాలి. ఇంతవరకు DSP వాళ్ళని కలవలేదు, వాళ్ళ యొక్క వాయిస్ తీసుకోలేదు. తీసుకోలేదంటే దీని అర్థం ఏంటి? అట్లనే ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ ఆ గ్రామానికి వెళ్ళాలి. ఇంతవరకు ఇంతవరకు వెళ్ళలేదు. కాబట్టి మొత్తంగా అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం కానీ టోటల్గా ఫెయిల్యూర్ కావడమే కాకుండా వాళ్ళు నిందితుల పక్షాన, అగ్రకులాల పక్షాన ఉన్నారు. దీనిని కుల అసమానతల నిర్మూలన పోరాట సమితిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకవేళ మీరు చట్టాన్ని అమలు చేయకపోతే, బాధితులకు న్యాయం చేయకపోతే, ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారము స్పెషల్ కోర్టు, తర్వాత స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటరు రావాల్సిన నష్ట పరిహారము ఇవన్నీ ఇవ్వకపోతే తప్పకుండా పౌర సమాజము లేదా ప్రజా సంఘాలు, మేధావులుగా ఎట్లయితే ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్స్ వచ్చారు, ప్రజా సంఘాలు కానీ విద్యార్థులు కానీ అందరం కూడా కదిలి వచ్చేటటువంటి అవకాశము, లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి పౌర సమాజాన్ని కదిలించేటటువంటి అవకాశం ఉంది. తెలంగాణలో పరంపరాగతంగా జరుగుతున్నటువంటి కుల దురహంకార హత్యలకు మీరు ఎందుకు ఫుల్ స్టాప్ పెట్టట్లేదు? అందరూ కూడా మంత్రులు, ముఖ్యమంత్రి చూస్తూ చోద్యం ఎందుకు చూస్తూ ఉన్నారు? అక్కడ తమిళనాడులో ఎస్సీ అంటే కుల దురహంకార హత్యలను నివారించడానికి ఒక చట్టం తీసుకురావాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఈరోజు మహిళల మీద సిరీస్ ఆఫ్ అట్రాసిటీస్ జరిగినప్పుడు రెండు వేల పన్నెండులో దేశ అమ్మాయి మీద అత్యాచారం జరిగితే మీరు ఒక నిర్భయ చట్టం తీసుకొచ్చారు. ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల చనిపోతే కుల దురహంకార వివక్షకు సంబంధించి చట్టం తీసుకురామని చెప్పాము, అది తీసుకురాలేదు. ఈరోజు కుల దురహంకార హత్యల విషయంలో తీసుకురావడం లేదు. అంటే ఒక దళితులకు జరిగితే మేము నోరు మెదపము, వాళ్ళు చావాల్సిందే లేదా వాళ్ళకు ఆ విధంగా కావాల్సిందే మీరు అనుకుంటున్నారా? అదే అగ్రకులాలకు మీరు చూశారు, హైదరాబాద్లో దిశ మీద అత్యాచారం జరిగింది. తర్వాత నలుగురు అత్యాచారం చేశారని ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలను తీసుకెళ్లి కాల్చేశారు ఆ రోజే. అంటే మేము దిశ మీద అత్యాచారం జరగాలని కోరుకోవడం లేదు, ఎవరికైనా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. అంటే ఆ రోజు అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద అఘాయిత్యాలు జరిగితే సమాజం అంతా మీరు వెళ్ళి గొగ్గోలు పెట్టి చట్టాలు చేస్తారు, నిందితులను విచారణ చేయకుండా కాల్చి పడేస్తారు. కానీ ఇక్కడ మేము చట్ట ప్రకారం మేము అది కోరుకుంటలేము. చట్ట ప్రకారము ఒక ప్రక్రియ జరిపి శిక్షించండి నేరస్తులను మేము అడుగుతా ఉన్నాం. కానీ ఈ ప్రక్రియ ఏది జరపకుండా దళితులను ఈ విధంగానే వదిలేస్తామని తరతరాలుగా వేల సంవత్సరాలుగా దళిత వెలువాడలలో ఈ ఒక్క హింస అనే దాన్ని మేము వ్యవస్థీకృతం చేస్తామంటే దళిత బాధితుల తరఫున కానీ, బహుజనులుగా కానీ, సార్ చెప్పినట్టు శూద్రులుగా కానీ మేము ఊకుండేటటువంటి పరిస్థితి లేదు. పూలే, అంబేద్కరు, సావిత్రిబాయి ఇచ్చినటువంటి ఆశయ సాధనలో మేము తప్పకుండా వెళ్తాము. బాధితులకు న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం చేస్తాము. కుల దురహంకార హత్యల పరిరక్షణ చట్టం వచ్చే వరకు కూడా మేము కొట్లాడతామని తెలియజేస్తున్నాం.